జిల్లాలోని అన్ని పంచాయతీలలో గ్రామాలలో పరిశుభ్రతను మెరుగుపరిచే దిశగా చెత్త సేకరణ చేయడం కోసం ఈ ఆటోలను తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పంపిణీ చేశారు గురువారం ఉదయం తిరుపతి కలెక్టరేట్ ఆవరణంలో సాంఘిక సంక్షేమ శాఖ పంచాయతీరాజ్ జిల్లా పరిషత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ ఆటోల పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఎస్సీ గ్రామాలలో పరిశుభ్రత శానిటేషన్ కోసం పంచాయతీలకు ఈ ఆటోలను కొనుగోలు చేసి గ్రీన్ అంబాసిడర్ల ద్వారా చెత్త సేకరణ చేయడానికి సంబంధిత పంచాయతీలకు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు భారత ప్రభుత్వం సామాజిక న్యాయశాఖ ఆధ్వర్యంలో అమలవుతున్న ప్రధానమంత్రి ఆదర్శ గ్రామ యోజన పీఎంఏ పథకం ద్వారా మన జిల్లాలో రెండు వందల ఇరవై గ్రామాలు ప్రధానమంత్రి ఆదర్శ గ్రామీణ యోజన పథకం క్రింద ఎంపిక కాబడ్డాయని తెలిపారు ఎస్సీ గ్రామాలు గ్రామాల లాగా అభివృద్ధిలో సంక్షేమ పథకాలలో అమలులో ముందు ఉండేలా చేయడం ఈ పథకం యొక్క ముఖ్య తెలిపారు ఈ పథకం ద్వారా సెంట్రల్ గ్రాంట్ ను మంజూరు చేస్తుందని తెలిపారు ఎస్సీ గ్రామాలలో ప్రజలు ఆరోగ్యం చదువు త్రాగునీరు స్కిల్ డెవలప్మెంట్ శానిటేషన్ డిజిటల్ ఇంక్లూషన్ వంటి ఈ పథకం అమలు చేస్తుందని తెలిపారు ఎస్సీ గ్రామాలలో శానిటేషన్ పరిశుభ్రత ఉండేలా సాంఘిక సంక్షేమ శాఖ పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో నేడు మన జిల్లాలలో ఇరవై గ్రామాలకు ఈ ఆటోలను కొనుగోలు చేసి ఆ గ్రామాలకు గ్రీన్ అంబాసిడర్ల ద్వారా చెత్త సేకరణ చేయడానికి పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు ఈ సందర్భంగా సంబంధిత అధికారులు మాట్లాడుతూ గ్రామంలో పరిశుభ్రత మరియు పర్యావరణ పరిరక్షణ కోసం సమగ్ర చర్యలు చేపడుతున్నామని తెలిపారు ఈ కార్యక్రమంలో కలెక్టర్ తదితరులు పాల్గొన్నారు